మీడియా అందరికీ కూడా నమస్కారము అలాగే పత్రికా సమావేశానికి పాల్గొన్నటువంటి సంగారెడ్డి నియోజకవర్గం జగ్గన్న గారి సతీమణి అయినటువంటి ఇండస్ట్రియల్ కార్పొరేషన్ చైర్మన్ అయిన నిర్మల జగ్గారెడ్డి అన్న అక్క గారికి అలాగే మరి దోపాజీ అనంత కిషన్ గారికి అలాగే మా వైశ్య సంఘం మహిళలు సంగారెడ్డిలో ఉన్నటువంటి మా వైశ్య సంఘం మహిళలు మిగతా అరవైశ సంఘం సభ్యులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ఈరోజు ఒక కార్యక్రమాన్ని పురస్కరించుకొని సంగారెడ్డికి రావడం జరిగింది అందులో భాగంగానే తొలిసారి సంగారెడ్డికి రావడము అలాగే వైశ్య కార్పొరేషన్ ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయడం కోసం మేము ముందుకు నేను రావడం జరిగింది మరి గత ఎన్నో ఏళ్లుగా దశాబ్దాల కాలంగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఆర్యవేషులకు ఎలాంటి హక్కులు ప్రభుత్వ పరంగా మనకు లభించటం లేదు అని కొట్లాడినటువంటి రోజులు అనేకం సంవత్సరాల తరబడి కొట్లాడినాం మరి ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత మరి రాజ్యాంగం రాసుకున్న తర్వాత ఆర్యవేషులకు ఎలాంటి హక్కుల్ని లభించలేదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మా హక్కుల కోసం మేము కొట్లాడాం ఆ తర్వాత విడిపోయిన తెలంగాణలో కూడా మా కార్పొరేషన్ కావాలి పేదలకు మరి పెద్దలకు కార్పొరేషన్ చైర్మన్లను కాదు పేదలకు మాలోపల శ్రీమంతులు ఉన్నారు అని పిలవడమే తప్పించి ఈరోజు వ్యాపారపరంగా నష్టపోతున్నటువంటి ఆరవేషులు చాలా మంది ఉన్నారు మా కుల వృత్తియే వ్యాపారం మరి దాంట్లో కూడా అన్ని కులస్తులు అందరూ కూడా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి తెలంగాణలో కాదు యావత్ రాష్ట్రాలలో కూడా ఆరవేషుల వ్యాపారానికి మరి వేరే వాళ్ళు వచ్చి ఇబ్బందికరంగా మారుతూ ఉంటే చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ కుదేలైపోతున్నారు గత పదేండ్లుగా తెలంగాణ విడిపోయిన తర్వాత తెలంగాణ ప్రత్యేక తెలంగాణ వచ్చిన తర్వాత మేము అనునిత్యం పోరాటం చేసాం మీకు గుర్తుండాలి ఉమ్మడి రాష్ట్రంలో ఇక్కడనే తోపాజీ అనంత కిషన్ గారి సారథ్యంలో ఒక నలభై వేల మంది ఆరవేసులతో ఇక్కడ సింహ గర్జన అనేది ఒక పెద్ద ఎత్తున తెలంగాణ ఆరవేశులకు లభించాల్సినటువంటి హక్కుల కోసం జగ్గారెడ్డి గారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక పెద్ద కార్యక్రమాన్ని చేపట్టాము మరి అదే ఈ రోజు శుభ సందర్భంగా ఇక్కడి నుంచి మీ ముందు కూడా మేము ముఖ్యమంత్రి గారికి మా మంత్రి వర్గానికి కూడా కృతజ్ఞతలు ఎందుకు తెలియజేస్తున్నామంటే పదేళ్లుగా కొట్లాడినటువంటి కార్పొరేషన్ కోసం పేదల కోసమే మా దగ్గర ఉన్నటువంటి శ్రీమంతులకు మేము అడగము మా దగ్గర ఉన్న రూపాయలు పది శాతం మేము పేదలకి అన్నదానము గుడిలకు గోపురాలకు విద్య కోసము మేము ఖర్చు చేస్తాము మా దగ్గర దానగుణం ఉన్నది మేము ఎవరి దగ్గర లాక్కుని తీసుకోము కానీ మా దగ్గర ఉన్నటువంటి కూడా అధికారికంగా గుర్తించాలి వాళ్ళకు కూడా హక్కుల్ని లభించాలని ఏకైక కోరిక మేరకి పదేళ్ళుగా కొట్లాడితే కేసీఆర్ పట్టించుకోలేదు మా కొట్లాటలు విఫలమైపోయినాయి మేమైతే ధర్నాల్లో పాల్గొని బొక్కలు కూడా ఎలా వాళ్ళు కొట్టినప్పుడు మేము ఈరోజు ఎన్నో కేసుల్ని అనుభవిస్తున్నాము ధర్నాలు చేసినాం దీక్షలు చేసినాం పాదయాత్రలు చేసినాం ఎన్ని చేసినా కేసీఆర్ గుండె కనికరించలేదు కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత కాంగ్రెస్ అధికారంలో లేదు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడవ తారీఖున అధికారంలోకి రాగానే ఆరు పథకాలతో పాటు అనూహ్యంగా ఊహించని విధంగా మేము అడిగినాం మేనిఫెస్టోలో పెట్టమని రేవంత్ రెడ్డి గారికి పిసిసి అధ్యక్షుడిగా ఉండి ఎన్నికలకు ముందు అడిగితే ఇమీడియట్గా దానికి ఏం భాగ్యం వైశ్య కార్పొరేషన్ ని మనం మేనిఫెస్టోలో పెడుతున్నాము అని చెప్పిర్రు ఆ తర్వాత శ్రీధర్ బాబు గారిని మేము మేనిఫెస్టో చైర్మన్ శ్రీధర్ బాబు గారిని సంప్రదించిన ఎంబడే ఒక లేఖ అంటే ఒక వినతి పత్రాన్ని వారికి అందజేయగానే ఇమీడియట్ గా మరి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది పెట్టిన ఎంబడే మేము అనుకున్నాము ప్రభుత్వం ఈరోజు ఆర్థికంగా ఇబ్బందులు ఉంది లోటు బడ్జెట్ లో ఉందని ఒక ఆరు నెలల సంవత్సరం తర్వాత మా కార్పొరేషన్ ఇస్తుండొచ్చు అనుకున్నాం ఆరు పథకాలు ఎలాగైతే వంద రోజుల్లో పూర్తి చేస్తున్నామో కాంగ్రెస్ ఒక్కొక్కటి అందులో భాగంగా పదిహేడు కార్పొరేషన్లతో పాటు అందులో ఆరవేష కార్పొరేషన్ కూడా ప్రకటించడం హర్షణీయమైనటువంటి విషయమే గత పదేళ్లుగా కొట్లాడితే మూడు వేల ఆరు వందల రోజులు కొట్లాడితే వంద రోజుల్లో కార్పొరేషన్ ప్రకటించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి యావత్ తెలంగాణలో ఉన్నటువంటి ఆర్యవేషులందరి తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఇక మా పోరాటము ఇప్పటి వరకు కార్పొరేషన్ కావాలని ఇప్పుడు ప్రభుత్వంతో విన్నవించుకునేది ఏంటంటే మేము వెయ్యి కోట్లతో నిధులు కావాలని కోరుకున్నాము మా పేదల దగ్గర విద్య ఉపాధి ఉద్యోగం కోసము మరి వైద్యం కోసము ప్రభుత్వం దగ్గర మేము నిధులు అడుగుతున్నాము మరి ఏ మేరకు ఎక్కువ శాతం నిధులు ఇచ్చి మా పేద ఆరివేశుల్ని కాపాడుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఏది చేసినా కాంగ్రెస్ చేస్తుంది ఏదైనా ఒక నిబద్ధతతో అంటే కాంగ్రెస్ ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే రెండు వేల తొమ్మిదిని మనం గుర్తు చేసుకోవాలి రోషయ్య గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆర్వేశుల కోరిక మేరకు అందరికీ మేమందరం మన రోషయ్య గారికి విన్నవించుకుంటే రోషయ్య గారు రాజశేఖర్ రెడ్డి గారికి వినతి పత్రం ఇవ్వడం ద్వారా అప్పుడున్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి వాసవి మాత దేవాలయాల్ని ఎండోమెంట్ లో నుంచి విడిపించి మా ఆరవేసులకు అప్పగించడం జరిగింది అంటే ధర్మాన్ని కాపాడేది కూడా కాంగ్రెస్ అని సందర్భంగా ఓసారి మనం గుర్తు చేసుకోవాలి ఎవరో ధర్మాన్ని కాపాడుతాము అనడం వేరు కాంగ్రెస్ చేసి చూపిస్తుంది చేతల్లో ఉంటుంది అనేది ఈ రెండు నిదర్శనాలు ఒకటి పేదల్ని కాపాడడం ఒకటి మేము నమ్ముకున్నటువంటి మా కులదైవమైనటువంటి వాసవి మాత ఎండోమెంట్ ఎండోమెంట్లో నుంచి విడిపించి మాకు అప్పచెప్పడం ప్రతి కొమటోడు ఉన్నటువంటి ఊర్లలో వాసవి మాత గుడి సత్రము ఉంటుంది కాబట్టి అవి వేలాది కోట్ల రూపాయల విలువైనటువంటి ఆస్తుల్ని ధర్మకర్తగా మేమే ఉంటూ మరి దేవాలయ దేవాలయాన్ని కాపాడుకోవడానికి ఆస్తుల్ని కూడా మేమే మా కమిటీనే ఉండాలని ఆ రోజు జీవో ఎండోమెంట్లో నుంచి విడిపించి ఇవ్వడం అనేది చాలా పెద్ద అసలు నిర్ణయం అది ఎవరు కూడా ఊహించినటువంటి ఆ నిర్ణయంతో పాటు రెండు వేల ఇరవై నాలుగులో వైశ్య ని ప్రకటించి నిధుల్ని కూడా కేటాయిస్తామని ముఖ్యమంత్రి గారు అలాగే మంత్రివర్గం కూడా చెప్పడం అనేది చాలా అనూహ్యమైనటువంటి కోరిక మా కోరిక నెరవేర్చినటువంటి ప్రభుత్వానికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పదిహేడు ఇంకో విషయం కూడా నేను చెప్పాలి పదిహేడు కార్పొరేషన్లను కొత్త కార్పొరేషన్ అనౌన్స్ చేసేందుకు మొన్న ఈ మధ్యకాలంలో రెండేళ్ల రెండు నెలల క్రితము ముప్పై ఏడు కార్పొరేషన్ చైర్మన్లను అనౌన్స్ చేయడం జరిగింది అందులో భాగంగా పెద్ద కార్పొరేషన్ అయినటువంటి నిర్మలక్క గారికి కూడా ఇవ్వడం జరిగింది అందులో ముప్పై ఏడు కార్పొరేషన్లు ఒకే ఒక కొత్త కార్పొరేషన్ చైర్మన్ నేను వైశ్య కార్పొరేషన్ పదహారు కార్పొరేషన్ల చైర్మన్లను ప్రకటించలేదు కానీ ఒక వైశ్య కార్పొరేషన్ చైర్మన్ మాత్రం నన్ను ప్రభుత్వము నన్ను కేటాయించడమే అనుకోండి ఈరోజు నన్ను ఆ స్థానంలో కూర్చోబెట్టడం అనేది వాసవి మాత అనుగ్రహము మరి రేవంత్ అన్న గారి ఆశీషులు మరి మొదటి తొలి వైశ్య కార్పొరేషన్ గా నాకు ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా కూడా నేను మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను